rayadurgam పట్టణం ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగి మద్యం మత్తులోని విధులకు హాజరవడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ రోజు ఉదయం ఆ ఎక్స్రే డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న మదన్ అనే వ్యక్తి ఆ పట్టపగలే పూర్తిగా మద్యం సేవించి ఎక్స్రే రూమ్ లోనే అర్ధనగ్నంగా పడుకోవడం అని అధికారం చెప్పింది. అయితే దీనికి సంబంధించి కూడా ఆ మీడియా ప్రశ్నించడంతో ఆ మదన్ ఏదైతే ఆ ఎక్స్రే రూమ్ లో ఉన్న మదన్ ను చూస్తే గిన పూర్తి అర్ధనగ్నంగా ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తున్నావు, ఏం పని ఉందంటే కూడా ఏమీ చెప్పలేని ఆ స్పృహలు ఏదైతే మద్యం మత్తులో పూర్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. ఏదైతే పట్టపగలే అంటే వచ్చే రోగులకు వైద్య పరీక్షలు ఏవైతే డిపార్ట్మెంట్ లో పనిచేస్తాడో అయితే ఎక్స్రేలు తీసే ఆ టైంలో కూడా విధులు నిర్వహించకుండా పట్టపగలే మద్యం సేవించి రావడం పట్ల ఆ రోగులంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి వైద్య అధికారులకు కంప్లైంట్ చేశారు. గతంలో కూడా ఇలాగే మద్యం సేవించి వస్తున్నాడు, వచ్చాడు. అలాగే 2 సార్లు మెమోలు కూడా ఇచ్చామని చెప్తున్నప్పటికీ ఆయన తీరు మదన్ తీరు ఎంతటికీ మారకపోవడంతో ఈ రోజు కూడా అదే విధంగా మద్యం సేవించి విధులకు హాజరు కావడం పట్ల అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి కూడా rayadurgam పట్టణం ప్రభుత్వ ఆసుపత్రి వైద్య అధికారిని కూడా మదన్ రక్త పరీక్షల నిమిత్తం కూడా ఆ రక్త పరీక్షలు అంతా సేకరించేసి అనంతపురం ఆసుపత్రికి పంపించినట్లు తెలిపారు. అయితే రక్త పరీక్షల్లో మద్యం సేవించినట్లు నిర్ధారణ అయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా వైద్య అధికారిని మెర్సీ తెలిపారు.
లేకపోతే ఏంది? వీళ్ళు అనుకున్నావా, ఆసుపత్రి అనుకున్నావా, ఏమనుకున్నావా అర్థం కాలే. ఆ? ఏం సార్, ఏమైంది?
చెడ్డి మీద హాస్పిటల్ కాంపౌండ్లో మేము.
ఎందుకు ఇక్కడ పడుకుంటావు? నీకేం బాగాలేదా? హెల్త్ బాగాలేదా? ఏంది?
నుంచి డ్యూటీలకు తాగి రావడము, దాని ప్రకారం యాజ్ ఎ గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను మెమోలు ఇవ్వడము, ఒక 15 రోజులు జీతం కట్ చేయడము, నేను ఏవో కలిసే చేస్తున్నాం. కానీ దారిలోకి అయితే రావడం లేదు. ఈరోజు పొద్దున డ్యూటీ అవర్స్లో తాగొచ్చినాడు. దాన్ని బట్టి మేము బ్లడ్ పరీక్ష జాబ్లోంచి ఏదన్నా పెట్టాలన్నా తాగినట్టు మాకు ప్రూఫ్ కావాలి కాబట్టి బ్లడ్ పరీక్షకి అనంతపురం ఆర్ఎఫ్ఎల్కి పంపించినాం. ఈరోజే ఇది ఇట్లా మళ్ళీ ఇట్లనే ఉన్నాడు. ఇది జరిగిన విషయం.
అంటే గతంలో మీరు ఎన్నిసార్లు మెమోలు ఇచ్చారు మేడం ఈయనకి?
2 సార్లు అయిపోయిందప్ప.
2 సార్లు మెమోలు ఇచ్చి కూడా ఆయన అలానే కొనసాగిస్తున్నారా?
15 మన చేతుల్లో, అది మన గవర్నమెంట్ జాబ్ అప్ప. అది రిక్రూట్మెంట్ నేను చేయలేదు, పైనుంచి వస్తాయి.
హ్మ్. ఆయన.
ఒక గవర్నమెంట్
అంటే ఏమన్నా పై అధికారుల నుంచి రిపోర్ట్ వస్తేనే తొలగించగలరా?
ఎంప్లాయీ కనుక ఏదన్నా మిస్బిహేవ్ చేస్తే ఫస్ట్ మెమోలు ఇవ్వాలి. మెమోల తర్వాత కూడా జీతం కట్ చేసినాం, ఎందుకంటే ఆయన out sourcing employee,
contract.
contract employee.
ఇప్పుడు ఉన్నతాధికారులకు మీ రిపోర్ట్ పంపారు.
మనకి తీసే వెళ్ళిపోయింది పొద్దున 11కే వెళ్ళిపోయింది.
ఇదే కాదు, ఆసుపత్రుల్లో ఏ